హలో అండి, this is Doctor Madhavi Latha. After long time మేము మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాము. చాలామంది ప్రెగ్నెంట్ ఫీమేల్స్ ఏంటంటే ఊర్లో మా ఆశా వర్కర్ చెప్పింది, పక్కన వాళ్ళు చెప్పారు, నాకు ఇప్పుడు మూడో నెల వచ్చేసింది, ఫస్ట్ మంత్ సెకండ్ మంత్లోనే టీకా తీసుకోవాలంట, నేను ఇంకా తీసుకోలేదు, ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, అసలు ఎప్పుడు తీసుకోవాలి? సో ఈ నెల టీకా గురించి చాలామందికి డౌట్స్ ఉంటుంది. అండ్ అదొకటే కాదు, అసలు ప్రెగ్నెన్సీలో ఏ టైప్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఎప్పుడు తీసుకోవాలి అన్న బేసిక్ ఐడియా కోసం నేను ఈ వీడియోలో చెప్తున్నాను. సో బేసిక్గా తీసుకోవాల్సింది టీటీ ఇంజెక్షన్ కంపల్సరీగా తీసుకోవాలి. అది ఎప్పుడంటే రెండవ త్రైమాసికం, సెకండ్ ట్రైమిస్టర్ స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చు. అంటే నాలుగో నెల నుంచి, నాలుగో నెలలో ఫస్ట్ డోస్ తీసుకొని 1 మంత్ అపార్ట్, 1 మంత్ గ్యాప్తో మళ్ళీ సెకండ్ డోస్ తీసుకోవాలి. అది టీటీ అయినా డీటీ అయినా. డీటీ అంటే డిఫ్తీరియా కూడా కవర్ చేస్తుంది. సో ఇది 2 డోసెస్ లాగా, first dose fourth month, 1 month తర్వాత సెకండ్ డోస్. లేట్ అయినా పర్వాలేదు, ఫిఫ్త్ సిక్స్త్ మంత్ వరకైనా పర్వాలేదు, 1 మంత్ గ్యాప్తో సెకండ్ డోస్ ఆఫ్ టీటీ కానీ డీటీ కానీ తీసుకోవాలి. ఇప్పుడు అడిషనల్గా ఇంకో వ్యాక్సిన్ ఏంటంటే డీటాప్ అని, అంటే ఇది పర్టిసిస్, కోరింత దగ్గు, యాంటీబాడీస్ అప్పుడే ఫామ్ అయితే బేబీ కూడా ప్రొటెక్షన్ ఉంటుంది కాబట్టి ఇది ఒక డోస్ ఆఫ్ టీడాప్ వ్యాక్సిన్ 28 నుంచి 36 వీక్స్ వరకు, అంటే 7th 8th 9th మంత్లో ఒక డోస్ తీసుకుంటే ఇంకా బెనిఫిషియల్గా ఉంటుంది. ఇది కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్. అంటే కొంతమందికి asthma, pneumonia, frequent cold infections, allergic rhinitis, ఫ్రీక్వెంట్గా దమ్ము, ఉబ్బసం ఇలాంటివి వచ్చే వాళ్ళకి ఈ ఫ్లూ వ్యాక్సిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. యూజువల్గా పిల్లల్లో ఎవ్రీ ఇయర్ ఒక ఫ్లూ వ్యాక్సిన్ అనేది పీడియాట్రిషియన్ సజెస్ట్ చేస్తుంటారు. సో ప్రెగ్నెన్సీలో కూడా హై రిస్క్ ఉన్న వాళ్ళకి ఒక వ్యాక్సిన్ 26 వీక్స్ నుంచి 32 వీక్స్ మధ్యలో ఒక ఇన్ఫ్లుయెంజా ఫ్లూ వ్యాక్సిన్ తీసుకుంటే వీళ్ళకి బెటర్గా ఉంటుంది. ఇంకొకటి బ్లడ్ గ్రూప్ నెగటివ్ ఉన్న వాళ్ళకి, mother blood group negative, father blood group positive ఉన్న వాళ్ళకి, ఫాదర్ బ్లడ్ గ్రూప్ లోపల బేబీకి ఉందనుకోండి, బేబీకి యాంటీబాడీస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, బేబీ త్రూ మదర్లో ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి యాంటీ డి 300 మైక్రోగ్రామ్స్ అని ఒక వ్యాక్సిన్ ప్రొఫైలాక్టిక్గా ఇది కూడా 26-28 వీక్స్ మధ్యలో ఒక డోస్ తీసుకోవాల్సి వస్తుంది. After delivery baby blood group check చేసుకొని మదర్దే వస్తే అవసరం లేదు, father blood group positive blood group వస్తే కంపల్సరీగా మళ్ళీ వేరే టెస్ట్ చేసుకొని ఇంకొక యాంటీడీ వ్యాక్సిన్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇది TT, DT, DTaP, influenza vaccine and anti D vaccine. ఇంకొకటి HPV virus vaccine. HPV vaccine మామూలుగా ఇప్పుడు మన ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా 3 డోసెస్, 2 డోసెస్ 15 ఇయర్స్ లోపల వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్ వ్యాక్సిన్ అది కంపల్సరీగా అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ముందు వేసుకోలేదు కాబట్టి ఇమ్మీడియట్లీ ఆఫ్టర్ డెలివరీ, డెలివరీ అయిన ఫస్ట్ మంత్లోనే డిశ్చార్జ్ అయ్యే లోపల ఒక వ్యాక్సిన్, మళ్ళీ 3 మంత్స్కి ఒకటి, 6 మంత్స్కి ఒకటి వేసుకుంటే కూడా గర్భసంచి క్యాన్సర్ రాకుండా ప్రివెన్షన్ ఉంటుంది. So HPV vaccine is highly suggestable, post పార్టంలో వేసుకోవాలి. ఇది vaccination schedule of pregnancy. Hope this is useful for you. Thank you.